ఏంటి
Nine three sir three nine sir ఎంత?
twenty four ట్వంటీ ఫోరే. హలో అండి.
అందరికీ నమస్తే.
సో ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో నేను ఒక గుడ్ థింగ్ చేశాను, దానికి మా బుజ్జి కూడా సపోర్ట్ చేశాడు. అదేంటంటే ఒకసారిగా నాకు ఎందుకు అనిపించింది, Delivery టైం అప్పుడు ఇట్లా మనీ సేవ్ అంటే మనీ కోసం ఇబ్బంది పడే రోజులు వస్తాయేమో, ఎట్లుంటుందో మన పరిస్థితి మనం చెప్పలేం కాబట్టి సేవ్ చేసుకుంటే ఎలా ఉంటుంది ఒకసారి ట్రై చేసి చూద్దాం. అంటే ఒక టైం పీరియడ్ కదా, వన్ మంత్ నుంచి నైన్ మంత్స్ అనే ఒక టైం పీరియడ్. సో ఇలా సేవ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎవ్రీ మంత్ కావచ్చు ఎవ్రీ డే కావచ్చు, ఎలా ఉంటుంది అనుకొని నేను సేవ్ చేయడం స్టార్ట్ చేశాను. అది బుజ్జికి కూడా తెలీదు ఫస్ట్,
అండ్ అప్పుడు అడిగిందనమాట, ఇది ఎందుకు తెమ్మనిందో ఫస్ట్ అర్థం కాల. ఏదో పిల్లకాయలు ఆడుకున్నట్టు ఒకసారి ఆడుకుంటుంది ఆ బొమ్మలని, మళ్ళీ ఆడ ఒక రోజు రెండు రోజులు ఒక వారం ఉంటాయి అంతే, తర్వాత కనపడవు. ఇది కూడా అలానే అడిగింది అనుకున్నా, సడన్గా తీస్తే ఇది కనపడింది. ఇది ఏదో చిల్లరే, గట్టిగా వెయ్యి రూపాయలు కూడా ఉండవు దీనికి, మళ్ళీ పెద్ద వ్యవహారం.
ఏంలే. సో ఇది తీసుకొచ్చాడు అడిగిన వెంటనే. దీన్ని దీంట్లో సేవ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. దీనికి ముందు ఒక చిన్న బాక్స్లో సేవ్ చేసేదాన్ని, తర్వాత ఎందుకో అనిపించి ఇది తెప్పించుకున్నాను.
ఇప్పుడు పగల కొట్టేద్దాం అయితే వెంటనే.
పగలగొట్టేద్దాం దీన్ని. పగలకొట్టి దీంట్లో ఎంత ఉంది, ఆల్మోస్ట్ ఇంకా నైన్త్ మంత్ అయిపోస్తుంది, Delivery టైం కూడా దగ్గర పడింది కాబట్టి
మంచి మెసేజ్ ఇస్తుంది కానీ కాకపోతే పెద్దగా వెయిట్ అనిపించట్లా, మొత్తం చిల్లర చిల్లరగా ఉన్నట్టే ఉంది.
దీన్ని నేను ఎలా దాచుకున్నానంటే, ఇప్పుడు ఏదన్నా కొనుక్కోవడానికి బయటికి వెళ్తాను, దాంట్లో మిగిలింది ఏమన్నా అమౌంట్ ఉంటే తీసుకొచ్చి దీంట్లో వేసేస్తాను. లేదా ఏమన్నా కొనుక్కోవాలనిపిస్తుంది, ఆ కొనుక్కోవాలనిపించి తర్వాత ఉన్నట్టుండి మనసు మారిపోద్ది, ఆ వద్దులే ఏం కొనుక్కుంటాంలే అని, ఆ మనీని తీసుకొచ్చి దీంట్లో వేసేస్తాను. తర్వాత నువ్వు కొంచెం కొంచెం అమౌంట్ అప్పుడప్పుడు నీ పాకెట్లో ఉంటుంది కదా,
అంత తేడా ఉన్నాయిరా దీంట్లో
ఉన్నాయి ఉన్నాయి బట్టలు ఉతికేటప్పుడు పాకెట్లో కొన్నిసార్లు మనీ ఉంటుంది అనమాట, అది కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేస్తాను.
చిల్లర. నా కష్టం ఏందబ్బా జోబులో పెట్టి నేను మాయమైపోతానే అనుకుంటున్నా.
సో అలా ఇలా చేసి ఎలాగోలాగా దీంట్లో సేవ్ చేసి పెట్టాను. ఇది నిండలేదు, బట్ స్టిల్ నా సేవింగ్స్ ఇది ఎట్లా ఉపయోగపడుతుంది ఏంటనేది దీంట్లో వచ్చిన అవుట్పుట్ని బట్టి తెలుస్తుంది. సో ఫస్ట్ అయితే
ఏందో ఈ సస్పెన్స్, చిన్నగా మాట్లాడుతున్నావు ఏంటి పగలనొకతా.
తమ్ముడు ఏందమ్మా ఇది, అలా పగలగొట్టకూడదు.
ఇప్పుడు పగల హుండీని కిందే పగల కొడతారు.
అవును కిందే పగలగొడతారు. దీన్ని మామూలుగా కూడా మంచిగా కూడా పగలగొట్టచ్చు.
ఓకే, దీని మీద ప్రాణం పెట్టుకున్నావా?
తీసుకో నీట్గా, నీట్గా.
అనుభవం ప్లీజ్. యా,
ఏయ్
దీనికోసమే కదా పెట్టుకుందా.
జాగ్రత్త, నిదానంగా.
కొంచెం ఏడబెట్టి చిల్లరకి చిల్లర టరట్టడాయ్.
వన్ సెకండ్, ఊరికే అంటే ఎలా ఉంటుందో చూద్దామని. సో కొంచెం పగిలింది, కొంచెం పగిలింది.
అది ఏముందిలే నాయనా, ఇక్కడ ఏముండవు వ్యాపారం.
హే భలే పగల కొడుతున్నావే,
మనం ఏం చేసినా కొంచెం స్పెషల్గా ఉండాలనే కోరిక అంతే.
వావ్, నిజంగా ఇంత బాగా పగల కొట్టచ్చా అనిపించింది.
దీంట్లో నా ఎస్టిమేషన్ ఏంటంటే ఒక్క మూడు వేలు ఉన్నాయనుకో నావి మూడు.
సేవ్ చేసింది నేను, మళ్ళీ ఈయనకంట.
సరే పందెం కదా, ఏదో పందెం కాదు వల్ల మూడు వేలు కంటే ఎక్కువ ఉన్నాయనుకో, దీంట్లో ఎంత ఉంటే అంత డబుల్ ఇస్తా నీకు.
పందెం కాస్తే నాకు ఇస్తావు నిజంగా.
నిజంగా పందెం అంటే పందే.
ఇదంతా ఇదంతా మన బేబీ కోసం తీసి పెట్టా.
మూడు వేలు
ఇంకా లెక్క వేయలేదు నువ్వు, కన్ఫర్మ్ చేసే.
అదేలే సరే, మూడు వేలు కంటే నువ్వు మా నువ్వు పది రూపాయలు ఇరవై రూపాయలు రూపాయి రెండు రూపాయలు అవన్నీ చేస్తే గట్టిగా మూడు వేలు కంటే ఎక్కువ ఉండవు. సో పది పదివేలు కదలే, ఒక మూడు వేలు కంటే ఎక్కువ ఉంటే నేను ఇస్తా. మూడు వేలు అంటే కొంచెం కష్టం అటు ఇటుకుంది. ఐదు వేలు,
ఐదు వేలు కంటే ఎక్కువ ఉంటే దానికి డబల్ నువ్వు నాకు ఇస్తావు. ఒకవేళ సిక్స్ థౌజండ్ ఉన్నా ట్వెల్వ్ థౌజండ్ నాకు ఇస్తావు.
ఆరు వేలు,
ఏదో ఒకటే చెప్పు, అన్ని ఛాన్స్లు ఇరు.
సరే ఆరు వేలు అంత సీనే లేదు, ఓడిపోయే అవకాశం లేదు కాబట్టి ఆరు వేలు, ఆరు వేలు.
ఆరు వేలు, ఆరు వేలు కన్నా ఎక్కువ అంటే like six thousand five hundred ఉంటే థర్టీన్ థౌజండ్ నాకు ఇస్తానంటావు.
ఎందుకు వీళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా ఉంది? అంత సీన్ లేదులే, మీరు మాకు సపోర్టర్లా. పుట్టమ్మ బడవా, పుట్టమ్మ బడవా. అయినా అంత ఉండవులే, లెక్క పెడితే తగ్గిపోతాయి.
ఒకసారి పట్టుకో పట్టుకో పట్టుకో, స్మైల్.
మొత్తం మట్టి అండి, మట్టి, మొత్తం మట్టి.
ఓకే లెక్క పెడదామా?
ఐదు వందలు గండం స్టార్ట్. ఐదు వందలు. అబ్బా అంత ఐదు వందలు ఎవరమే.
ఇవి నీ జోబులో దొరికినవి కాదులే, నీ జోబులో ఇంత దొరకదు.
నా జోబులు అన్నప్పుడే మనం కొంచెం కనిపెట్టుకోవాల్సింది. ఆరు వేలు ఉండవులే, ఒకటి రెండు వేలు ఎనభై మూడు వేలు, రెండు వేలు, రెండు వేలు.
సర్లే ఫైనల్గా లెక్కేస్తా కదా నువ్వు ఎంత చీటింగ్ చేసినా కూడా.
చీటింగ్ ఏందిరా అంత చిల్, అందరు ఇరవై రూపాయలే కదా, ఎందులో ఉన్నాయి ఇంకా.
ఏంది ఎంత ఉంది?
ఎందో ప్రతి ఐదు వందలకి గుండె పైన గుండె జారిపోతుంది.
అదే చెప్పా కదా, నేను ఏదన్నా కొనుక్కుందాం అనుకొని వద్దు అనుకున్నప్పుడు దీంట్లో వేసేస్తా, ఇప్పుడు అవసరం లేదులే అన్నప్పుడు.
ఓడిపోయాం ఫ్రెండ్స్,
ఏం కొంచెం పెద్దగా చెప్పాలి.
ఓడిపోయాం ఫ్రెండ్స్.
ఎంత చెప్పాలి
అన్నీ ఐదు వందలు తీస్తున్నావే, తొందరగా ఓడిపించేసావా?
అంటే ఫస్ట్ పెద్దవి కౌంట్ చేసేస్తే చిన్నవి తర్వాత కౌంట్ చేయొచ్చు.
ఛే, ఇంత తొందరగా ఓడిపోతాం అనుకోలేదే.
ఫైవ్ హండ్రెడ్స్ అయిపోయాయి.
ఫైవ్ హండ్రెడ్స్ అయిపోయాయి.
ఇవన్నీ హండ్రెడ్స్, టూ హండ్రెడ్స్ కౌంట్ చేయి.
పట్టుకోమా పట్టుకో,
ఇదంతా నేను లెక్కేసేస్తా.
ఎప్పుడు ఇంకా స్మార్టే చూసుకుంటావు.
సిక్స్ థౌజండ్ ఎగ్జాక్ట్గా ఉన్నాయి. ఇది చాలు నిన్ను ఓడించేసా.
పోన్లే, మన ఖర్చు తగ్గింది కదా.
ఖర్చు ఎందుకు తగ్గింది?
విప్లవానికి తెలుసు, విప్లవానికి తెలుసు. అయినా నువ్వు ఎంత గోల్డే నువ్వా?
నాకు చాలా ఇష్టం సేవింగ్స్ చేసుకోవడం అంటే.
బొడ్డోడు కోసం అప్పుడెప్పుడో దీనికి డబుల్ వేసి ఇవ్వాలా? ఇద్దాంలే, మనోడికే కదా.
ఫైనల్గా దారిలోకి వచ్చాడు.
ఆరులోకి వచ్చేస్తాం. ఇంకా కానీ ఇప్పుడు నోటు నోటు తీస్తా ఉంటే సంతోషంగా ఉంది, కానీ ఎట్ట ఓడిపోయాం కదా.
దేనికి ఎట్లా ఓడిపోయామని చెప్పి సంతోషంగా ఉన్నా.
కింద నుంచి ఇటు అంటనే ఉన్నా, పక్కన పెడతా చిట్టి. రైట్, నెక్స్ట్ బేసిక్గా నాకు తెలిసినంత వరకు ఇది ఒక చాలా పెద్ద మేజర్ పాయింట్ అండి. ఎందుకనంటే ఇలాంటి సమయాల్లో చాలా అవసరం అనమాట. అందరినీ అడగడం కంటే మనం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తొమ్మిది నెలలు కదా, సో ప్రతిరోజు నుంచి మనం కౌంట్ చేసుకుంటే రోజులు మీరే లెక్క పెట్టుకోండి, అంత లెక్కలో కొంచెం మీకు. నైన్ త్రీ సార్ ఎంత చిట్టి?
Eighteen sorry nine three twenty four twenty four ఏంటి?
correct. మే మేమే ఒకటి Nine three sir three nine sir ఎంత?
Twenty four ట్వంటీ ఫోరే. నేను మ్యాథ్స్లో వీక్ అని చెప్పి నువ్వు ఇక్కడ ప్రూవ్ చెయ్యకు.
ప్రూవ్ కాదే, సోల్ అయిపోతాం ఇప్పటికైనా చెప్పు.
అంతే, nine three sir twenty four twenty seven వచ్చి
బా
చీ
లాగి లాగి కొట్టినా. అయ్యో అయ్యో.
చీ నేను అందుకే చెప్పింది మ్యాథ్స్లో వీక్ అని చెప్పి నువ్వు నన్ను ప్రూవ్ చెయ్యకు అని.
సో రెండు వందల డెబ్బై రోజులు ఉన్నాయి. రెండు వందల డెబ్బై రోజులకు గాను మనం రోజుకు వంద రూపాయలు లెక్కనేసుకున్నా కూడా మళ్ళీ మీరే లెక్కేసుకోండి,
రోజుకు వంద రూపాయలు లెక్కేస్తే
వాళ్ళనే లెక్కేసుకోమంటున్నా, ఇరవై ఏడు వేలులే.
సరిపోతుంది. ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎగ్జాక్ట్గా మొత్తం ఉపయోగపడాలని లేదు కదా, కొంచెమన్నా ఉపయోగపడుతుంది, బర్డెన్ తగ్గుతుంది కదా.
రోజుకు ఒక వంద రూపాయలు చాలా వరకు తగ్గుతుందండి.
హస్బెండ్స్కి కావచ్చు, ఫ్యామిలీ వాళ్ళకి కావచ్చు, పేరెంట్స్కి వాళ్ళకి వీళ్ళకి బర్డెన్ తగ్గుతుంది. మన బేబీస్కి ఏదో ఒకటి ఉపయోగపడుతుంది.
సో ఇది కూడా ఈ పాప అప్పుడప్పుడు అనుకుంది. కొంతమంది కుదిరితే రోజుకు ఒక వంద రూపాయలు ఒక వంద రూపాయలు సైడ్ తీసి పెట్టుకోండి కనీసం, చాలా వరకు మీకు ప్లస్ అవ్వచ్చు. ఏందిరా
ఇవన్నీ టెన్స్.
ఇదిగో నీ జోబులో నుంచి వచ్చినవి నలిగిపోయి నలిగిపోయి వచ్చి
ఆ నలిపిని మాత్రం మా పేరు చెప్పు.
నీ జోబులో నుంచి వచ్చినవి నలిగిపోయే కదా వస్తాయి.
అంటే నువ్వు వాషింగ్లో మిషన్ వాష్ టు రే వద్దురా, వాషింగ్ మిషన్లో వేసి అవి నలిగిపోయిన తర్వాత తీసుకుంటా.
అలా అని కాదు, అంటే అలా అన్నావు అనుకో అప్పుడు నేను బుక్ అయిపోయినట్టు అవుతా కదా, అంటే తెలీదు తెలియకూడదు కాబట్టి తీసుకొని దాచేసాను అన్నట్లు అయిపోతుంది. అలా కాదు, ముందుగానే నేను వేసేయడం.
అవి చేస్తున్నావులే నువ్వు మా తెలుసు కానీ అడదే.
నేనే కాదు ప్రతి ఒక్క వైఫ్ చేసి ఉంటారు ఇది.
ప్రతి ఒక్కరంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నావు తప్పు, అందులో కొందరు.
లేదు నైంటీ నైన్ పర్సెంట్ వైఫ్స్ చాలా మంది అది చేసి ఉంటారు తెలియకుండా.
లేదు లేదు లేదు, ఇప్పట్లో రావణాసురులు ఉన్నారు, రాముళ్ళు ఉన్నారు, శూర్పణఖలు ఉన్నారు, సీతాదేవులు ఉన్నారు. పర్సంటేజ్ ఆఫ్ రేషియోలో ఎప్పుడు వన్ పర్సెంట్ బాగానే ఉంటుంది, కానీ నాకు తెలిసి ఒక ఐదారు పర్సెంట్ ఉన్నారు. లేకపోయినా కనీసం ఊహించుకుందామయ్యా.
అంతే, అవి కౌంట్ చేయి లోపు నేను ఇవి బయటకు తీస్తా.
అయ్యా ఎంత పెద్ద పని పెట్టేసిందిరా నాయన. లెక్కపెట్టాలి ఇప్పుడా,
కానీ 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 సిక్స్ థౌజండ్ ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది, నువ్వు ఓడిపోయావు.
నువ్వు ఓడిపోయాంలే.
ఓడిపోతే చెప్పింది చేయాలా, చెప్పింది వినాలి.
అవును,
Two four six eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
Two thousand, ఈ ఒక two thousand,
Eight thousand
five hundred, five hundred and ten. Total ఎంత?
eight thousand five hundred and ten rupees.
ఇదే ఒక లక్ష రూపాయలు ఉంటుంది అనుకుంటా అండి. ఈ చిల్లరంతా కలిసి ఒక లక్ష రూపాయలు ఉంటుంది. ఎంత ఉంటుంది దీన్ని లెక్క పెట్టమంటావు?
లెక్క పెట్టు.
ఇది ఎట్టుందంటే ఆ హర్షసాయి కారు కొనడానికి పోతాడు చిల్లరతో, అట్ట అయిపోయింది
ఫైవ్ రూపీస్ కాయిన్స్తో. ఎక్కడ ఏం దాచలేదు కదా ఓడిపోతావని.
మొత్తం. ఓడిపోయేదాన్ని ఆల్రెడీ ఫస్టే ఓడిపోతే
అదే ఈ గ్యాప్లో
ఏమి లేదయ్యా నాయన. మా ఏంది మా లెక్క పెట్టు మా.
ఇది ఎంత చెప్పాను ఇందాక? ఎయిట్ థౌజండ్.
ఆరు ఎనిమిది వేల ఐదు వందలు ఐదు వందల పది, ఇది ముప్పై కదా,
అరవై.
పాపం మా ఓడిపో,
అరవై.
సేవింగ్స్ చేసింది నేను, సేవకుడు అయ్యింది మావాడు. రైమింగ్ బాగుంది.
దీనికి మర్చిపోయి ఎంత?
అరవై.
డెబ్బై, ఎనభై,
ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనభై తొమ్మిది, తొంభై.
తొంభై మూడు
తొంభై మూడు
ninety three
ninety three eight thousand five hundred and one nought three
ఎనిమిది వేల
One nought three.
ninety three ఉంది, ఇక్కడ టెన్ రూపీస్ ఉంది కదా. Eight thousand five hundred and ten rupees ఇది, అదొక ninety three. Eight thousand five hundred and
Five hundred and.
one nought three sorry six hundred and three
మేము ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు బాబుకి మేము ఏదో ఎంతో కొంత లెక్కలు చెప్పాలి కదా, అందుకోసమైనా వెళ్తామండి మేము. మేము వెళ్తాం మా వెళ్తాం.
eight thousand six hundred and three rupees.
అది ఈ హుండీ పగలగొట్టింది దేనికంటే నన్ను గొర్రెం చేయడానికి.
నన్ను గొర్రెం చేయడానికి.
మళ్ళీ ఈ పిల్ల చెప్తున్న ప్రతిసారి నాకు డౌట్ వస్తుంది చూడు, ఆ నెంబర్ ఎంత అని డౌట్ వస్తుంది. నా
Eight thousand six hundred and three rupees.
దీంతో కొట్టుకుంటా.
So ఫైనల్గా ఎయిట్ థౌజండ్ అంటే నువ్వన్న
ప్రతి ఇంతవరకు వద్దు చిట్టి, వద్దు.
నువ్వన్న సిక్స్ థౌజండ్ నువ్వు ఇచ్చిన సిక్స్ థౌజండ్ నెంబర్ దాటేసింది కాబట్టి నాకు
ఆ నేను ఓడిపోయాను, ఖచ్చితంగా దీనికి డబల్ అమౌంట్ నేను ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. అది నువ్వు తీసుకో. దో బొడ్డోడికి ఇచ్చినా ఇకపోయినా నీవు పెట్టుకో, నేను పెట్టుకుంటా, మా బొడ్డోడికి నేను పెట్టుకుంటాను, ఈ నువ్వు పెట్టుకో పో. గొర్రెం చేసిన చాలు. నా సైడ్ నుంచి మీకు ఒక మంచి మెసేజ్ అనుకుంటున్నానండి. ఎందుకన్నానంటే చాలామంది ఈ టైముల్లో దాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటారు, మనీ సేవ్ చేయాలనేసి. ఆ సమయానికి చూసుకుందాంలే, ఆ సమయానికి లోన్ పెట్టుకుందాంలే, ఆ సమయానికి ఎవరో ఒకరు ఇస్తారులే అట్ట పెట్టుకోబాకండి. సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటేనే ఆ టైంలో చాలామంది ఏంటంటే ఎక్కువ స్ట్రెస్కి లోన్ అయిపోయి అప్పుడు ఇబ్బంది పడిన తర్వాత మనం ఎత్తుక్కోవడం కంటే కొంత సేవ్ చేసి పెట్టుకోండి. అది గోల్డ్ రూపంలోనో, మనీ రూపంలోనో, ఏదో ఒక చిన్న సేవింగ్ రూపంలోనో, చీటీ రూప చిట్టీనో ఏదో అంటారు కదా, దాంట్లోనో ఏదో చేసుకోండి. మొత్తానికి సేవింగ్ అయితే చేయండి. మీకోసం కాదు కాబట్టి సేవింగ్ చేయాల్సిందే. మీకోసం మీరు ఎలాగో చేసుకోరు కాబట్టి మీకోసం కాని వాడి కోసం, మీ వాడి కోసం చేసుకోండి. ఏమంటారు?
అంతే.
సో మీకోసం అయితే మీరు పక్కా చేసుకోరు కాబట్టి మీ ఓడి కోసం చేసుకోండి, మీ పాప కోసం చేసుకోండి. వచ్చిన తర్వాత పక్కాగా మనం మనకు అవసరం అండి, అర్థం చేసుకోండి. Thank you.
Thank you.